వ్యవహారిక భాష పితామహుడు, తెలుగు భాషకు వెలుగు తెచ్చిన గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి వేడుకలు శుక్రవారం శ్రీకాకుళం నగరంలో గాంధీ మందిరంలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా గిడుగు రామ్మూర్తి పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
పితామహుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు మన శ్రీకాకుళం జిల్లా వాసి అవడం మనం చాలా అదృష్టం చేసుకున్నాం. ఆయన చేసిన వ్యవహారిక భాష దేశవ్యాప్తంగా, విశ్వవ్యాప్తంగా ఎంతో ప్రయోజనకరంగా ఉండేది. అంతకుముందు ఈ మామూలుగా ఈ మాట్లాడిన పద్య రూపంలోనూ కాకపోతే యాస రూపంలోనూ మాట్లాడి ఉండేది. అటువంటి వ్యవహారాన్ని సామాన్య భాషలో తీసుకొచ్చి మరి సినీ ప్రముఖులు కూడా మన భాషనే మాట్లాడుతూ సినిమాల్లో కూడా మన భాషనే ప్రవేశపెట్టడానికి కారణం ఏంటంటే దానికి పితామహుడు ఈయన పోసిన ఆజ్యాన్ని దాన్ని వాళ్ళంతా అవలంబిస్తున్నందుకు మనకు గర్వకారణంగా ఉంది. Thank you. ఈ అవకాశం కలిగించున్నారు. ధన్యవాదాలు.
ఈవేళ గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి వేడుకలు Walkers International Club, Star Walkers Club affiliation ఉన్న మా ఆధ్వర్యంలో ఈ గిడుగు రాముల పంతులు గారి జయంతి వేడుకలు చేసుకుంటున్నాం. మరి ఆయన మన శ్రీకాకుళం పుట్టడం, అలాగే తెలుగు భాషకి అద్భుతమైన సేవ చేయడం, ఆ విధంగా ఆయనకి మన తెలుగులమై ఉండి ఆయనకి అన్ని విధాలా మనం గౌరవించడం అనేది అవసరము. మరి ఈ విధంగా ఈవేళ ఈ విధంగా ఆయన గౌరవించి నివాళులు అర్పించడం అనేది నిజంగా మన స్టార్ వాకర్స్ క్లబ్ మెంబర్స్కి అందరికీ అభినందించాలా. మరి ఇటువంటి దీంట్లో మీడియా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు, వారికి కూడా నా అభినందనలు. మరి ఇటువంటి గొప్ప వ్యక్తులు ఎక్కడ పుడితే అక్కడ వారి తాలూకా ప్రభావము ఆ జిల్లాకే కాదు, ఆ స్టేట్కే కాదు, ఆ దేశానికే ఉంటుందన్న సంగతి మనం అందరం గుర్తుంచుకొని ఆ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనము ముందుకు నడాలి అన్న ఆలోచన మన యూత్కి మనం తెలియచేయవలసిన బాధ్యత ఉన్నదని నేను అనుకుంటాను. Thank you.